నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ysrcp పార్టీ చీప్ పాలిటిక్స్కి అడ్డాగా మారుతుందనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే తాజాగా ఒక సర్వే రిలీజ్ అయింది. టాప్ ఫైవ్ స్టేట్స్లో సెక్స్ వర్కర్స్కి సంబంధించినటువంటి వ్యవహారంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ టాప్ ఫైవ్లో ఉన్నాయి. దీన్ని పట్టుకొని చౌకబారుతనం లాగా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిని పట్టుకొని వేశ్యల రాజధాని కింద ysrcp నాయకులు ఒక డిబేట్లో, మరీ ముఖ్యంగా ఆ పార్టీ కరపత్రం, ఆ పార్టీ టీవీ లాగా చేసే సాక్షి డిబేట్లో ఆ వ్యాఖ్యలు చేయటం, దాన్ని సదరు మోడరేటర్ ఖండించకపోవటం, ఇదంతా చూస్తుంటే ఒక రకంగా షాకింగ్గా కనిపిస్తుంటే ఏమీ లేని దగ్గర ఏదో ఉన్నట్టుగా సృష్టించి టాప్ ఫైవ్లో ఉన్నదాన్ని కాస్త దాన్ని మొత్తం రాజధానిలోనే టాప్ అన్నట్టుగా, లేకుంటే అమరావతిలోనే మొత్తం జరిగిపోయింది అన్నట్టుగా చిత్రీకరించి ప్రజలకు అభూత కల్పన చేసి క్రియేట్ చేసే ప్రయత్నం ysrcp చేస్తుంది. సో ప్రస్తుతం ఆ వ్యాఖ్యల గురించి మనం మాట్లాడదాం. మనతో పాటు కామన్ ఓటర్ జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. మేడం నమస్తే.
నమస్కారం.
మేడం, యాజ్ ఏ ఉమెన్గా మీరు కామన్ ఓటర్ కామన్ ఓటర్గా మీరు జనాలకు పరిచయం. యాజ్ ఏ ఉమెన్గా ఈ వ్యాఖ్యలని ఎట్లా చూస్తున్నారు మీరు?
అంతా నేనైతే ఒక రాజధాని అంటే ఒక్క సెక్స్ వర్కర్స్, ప్రాస్టిట్యూట్స్ మాత్రమే ఉండరు. దాంట్లో చాలా మంది లేడీస్ ఉంటారు, జెంట్స్ ఉంటారు, ఆడపిల్లల కన్నా తండ్రులు ఉంటారు, అండ్ ఫ్యూచర్ అంబిషన్ ఉన్న చాలా మంది జంటలు ఉంటారు. వీళ్ళందరినీ పుచ్చుకుని ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో ఈరోజు క్యాపిటల్గా ఎదుగుతున్న అమరావతిని ఎవరన్నా ఇలా మనం ఏంటంటే వేశ్యల రాజధాని, ఈ వర్డ్ అంటానికి చాలా చీప్గా ఉంది. వాళ్ళు ఎలా ప్రొనౌన్స్ చేసి బీయింగ్ మెన్ ఒక డిస్కషన్లో పెట్టి ఆ మోడరేటర్ కంట్రోల్ కూడా చేయలేదని మీరు చెప్తున్నారు. అండ్ ఆ ఆడియో వింటే మాత్రం this is ఒక చౌకబారుతనమైన జర్నలిజం. ఇది నాకు జర్నలిజం గురించి తెలీదు, ఫ్యాక్ట్, I accept it. కానీ యాజ్ అ వ్యూవర్ నాకు చూస్తుంటే మాత్రం ఇమ్మీడియట్గా నాకు స్కోప్ ఉంటే కనుక how can you label how can you label the entire state capital as a prostitute capital? Literally వేశ్యని ఇంగ్లీష్లో కన్వర్ట్ చేస్తే ప్రాస్టిట్యూషన్. ఎంత ట్యాబూ ఉన్న వర్డ్ అండి అది. మన సొసైటీలో, కమ్యూనిటీలోనే ఈ రోజుకి ఉమెన్ కనుక సెక్స్ వర్కర్స్ are different. వాళ్ళు ఒక ఆర్గనైజ్ సిస్టంలో వెళ్ళి వాళ్ళు పేమెంట్ తీసుకుని they approach for sex. But shady business of sex is called prostitution. Anything is a taboo in both of the things. Legalize కాదు ఇండియాలో ఇది. అండ్ ఇది ఒక సర్వే నిర్వహించారు. దీంట్లో నిర్వహిస్తే మనకంటే ముందు కర్ణాటక ఉంది, దాని తర్వాత ఆంధ్రప్రదేశ్ ఉంది, దాని తర్వాత మహారాష్ట్ర ఆర్ సంథింగ్, దాని తర్వాత తెలంగాణ ఉంది. ఈ ఐదు కూడా టాప్ పొజిషన్లో ఉంటే ఏమ్మా జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఇక్కడ తెలీదా ఆంధ్రప్రదేశ్లో ఈ రేటింగ్ ఉందని? తెలీదా? అప్పుడు చెవుల్లో దూదులు పెట్టుకుని పడుకున్నావా? పవర్లో లేనప్పుడు అక్కడ కూర్చున్న మహిళలందరూ నిజంగా ఎదురు తిరగాలి ఈరోజు. నాకు అర్థం కాదు. Channel owner Bharathi Reddy, she's a lady.
She a lady first.
దాన్ని కనీసం కట్ చేయకుండా దాన్ని యాజ్ it is on air వదిలేశారు.
ఏమంటే వాళ్ళ వాళ్ళ అహంభావం ఎంత పీక్స్లో ఉందంటే, she is a lady, ఆవిడెలా అనుకుంటున్నారు అసలు ఇవన్నీ నాకు అర్థం కాదు. సెక్స్ వర్కర్స్ అవనండి, ప్రాస్టిట్యూట్స్ అవనండి, they are taboo in society, undeniably they are taboo. ఎందుకంటే ఇలాంటి వృత్తి చేయకూడదు, దీనివల్ల మనకి హెచ్ఐవి కానీ సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ కానీ చాలా వరకు వెళ్తాయి, జనాల ప్రాణి హాని జరుగుతుంది, అండ్ ఒక మ్యారేజ్ వ్యవస్థ విచ్ఛిన్నం అవడానికి రీజన్ అవుతుంది, విచ్చలవిడతనానికి దారితీస్తుంది అన్న అనేక కోణాల విచ్చ చూసుకుంటే కనుక ఇది తప్పు. ఈ పర్టికులర్ విషయాన్ని ఎవ్వరూ కండెమ్ చేయరు.
అవును,
We encourage sex workers, we encourage prostitution అని మాత్రం అను, బట్ బట్ ఏ ప్రభుత్వం కూడా అనదు.
ఏ ప్రభుత్వాలు కూడాను
But remember they are women. Exploitation కూడా గురయ్యి ఉండొచ్చు చాలా సిచ్యువేషన్స్లో సెక్స్ వర్కర్స్. గతిలేని పరిస్థితుల్లో కూడా సెక్స్ వర్కర్స్ అయి ఉండొచ్చు, ప్రాస్టిట్యూట్స్ అయి ఉండొచ్చు.
పొట్టకూటి కోసం తినడానికి కూడా లేకుండా
పొట్టకూటి కోసం ఆంధ్రప్రదేశ్లో మీ టెన్యూర్లో అమ్మాయిలు గల్లంత అయినప్పుడు, రేపులకు గురైనప్పుడు వాళ్ళనేమంటావు? బోరుగడ్డ నోటితో చేసింది ప్రాస్టిట్యూషన్ కాదా? ఎవరి గురించి? రైట్ now ఉన్న డిప్యూటీ సీఎం వాళ్ళ వైఫ్ అండ్ పిల్లల గురించి మాట్లాడింది ఏంటి?
పోసాని మాట్లాడింది.
పోసాని మాట్లాడింది కాదా? ఫ్లోర్ ఆఫ్ the house అసెంబ్లీలో మీరందరూ కూర్చొని నారా భువనేశ్వరి గారు దాంతో లోకేష్ ఎవరికి పుట్టారు అని మాట్లాడింది ఏంటది? అవన్నీ ఖండించిన తర్వాత ఓట్లు పదకొండు స్థానాల్లో కూర్చోబెడితే మొన్న environmental డేకి yeah వాళ్ళు అవ్వరు.
Still they are not realizing.
First of all they realize or they don't realize, I care a damn about it. I care a damn about them frankly speaking. But మొన్న అండి ఎన్విరాన్మెంటల్ డేకి చంద్రబాబు నాయుడు గారు దేవతల రాజధాని ఇది అన్నారు. ఎంత సబబుగా ఉంది. ఒక మహిళ మారకూడదా? ఒక మహిళ సెక్స్ వర్కర్ గాను ప్రాస్టిట్యూట్ గాను నీలంటాలతో వేసలు అనిపించుకోవడం కంటే, చీప్గా జీవితం గడపడం కంటే తనకు తను నుంచోడానికి స్కోప్ ఉండకూడదా? అమరావతిలో ఉన్న ప్రతి ఒక్క జనాలు ఈ రెక్కన ఒక బ్రాండెడ్ లేబుల్ కింద ప్రాస్టిట్యూట్ క్యాపిటల్ అని చెప్పి అంటావా?
ఒకవేళ టాప్ ఫైవ్లో ఉన్నా కూడా అది స్టాట్ స్టేట్ క్యాపిటల్ని ఎట్లా ముద్రేస్తాం?
ఏమండి, నేను ఇది ఒక్క సింగిల్ లైన్ నాకు మండింది ఏంటంటే, రెస్పెక్ట్ఫుల్గా రైతులు ఉంటారు, ఉద్యోగాలు చేసుకునే ఉంటారు, ఖాళీగా ఇంట్లో కూర్చునే వాళ్ళు కూడా ఉంటారు, అమ్మలు ఉంటారు, ముసలాళ్ళు ఉంటారు, ముసలి అవ్వలు ఉంటారు, తాతలు ఉంటారు, అప్పుడే పుట్టిన పసిపిల్ల కూడా ఉంటుంది. ఆ రాష్ట్రంలో వీళ్ళందరూ ఉంటారు. అందరినీ పట్టుకుని స్టేట్ క్యాపిటల్ ఒక వేశ్య క్యాపిటల్ అని చెప్పి అంటుంటే వాళ్ళందరినీ నువ్వు యునానిమస్గా బ్రాండ్ వేస్తున్నావు. అసలు ప్రతి ఒక్కళ్ళు ఎందుకు బయటకు రారు? వాళ్ళందరూ ఎదురు తిరగరు. వీటన్నిటి గురించి ప్రస్ఫుటంగా ఫెమినిజం అన్న కాన్సెప్ట్స్ పక్కన పెట్టి మెన్ అండ్ ఉమెన్ యునానిమస్గా వచ్చి ఖండించాలి. ఇలాంటి వాళ్ళని ఎలా ఖండించాలి?
ఒకవైపు ఏమో అమరావతిని ఫ్యూచర్ సిటీగా తీర్చిదిద్దే దిశగా అడుగులు పడుతుంది, వీళ్ళేమో దాన్ని ఈ విధంగా పోర్ట్రే చేస్తున్నారు.
ఏమండి, I just want to start with one thing. వీళ్ళకి అభివృద్ధి అనే పదాలు రాయటం రాదు, రాదు. అభివృద్ధి రాయాలంటే దానికి ఒక ప్లానింగ్ ఉండాలి, విజన్ ఉండాలి, దాని తర్వాత ఒక నేతృత్వంలో పనిచేయాలి, ఒక వన్ మ్యాన్ లీడర్షిప్లో వెళ్ళాలి, టీమ్ కోయిలేషన్ ఉండాలి, స్టేట్ డెవలప్మెంట్ విజన్ ఉండాలి. ఇవన్నీ రానాళ్ళు చేసేది చివరికి నోటితో ప్రాస్టిట్యూషన్ చేస్తున్నారు వీళ్ళందరూ అంటారు.
There is a prostitution count, there is a there is a number of sex workers కౌంట్లో ఆంధ్రప్రదేశ్ మీరు అనుకున్నట్టే స్థానంలో ఉంటే హోల్ ఆంధ్రప్రదేశ్కి గర్వకారణమైన అమరావతి ఒక వేశ్యల రాజధాని అంటే మహిళలందరూ ఈ రోజు మమ్మల్ని యునానిమస్గా బ్రాండ్ వేస్తున్నాను. సింపుల్ లాజిక్ రాజేష్ గారు, every person in this room are idiots అంటే ఉందన్న వెళ్ళి ఎవరైనా అంటే పెచ్చ పెచ్చగా ఉందా నీకు ఉందంతా నెలమా అనమా?
అవును అవును ఖచ్చితంగా కొట్టాల్సిందే కదా.
ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కళ్ళు ఉండి వాళ్ళ రాజధాని అదండి. అందరినీ కలిపి యునానిమస్గా మా రాజధాని గురించి అంటే ఏం చెయ్యాలండి?
అందరినీ ఆ ఘాటికి కడితే ఎట్లా?
అదే అంటున్నాను, ఏం చెయ్యాలండి? అండ్ ఇదంతా టెలికాస్ట్ చేస్తున్న తర్వాత ఆ so called moderator, interviewer, whoever he's, I don't know who the hell he's, దతనేమంటున్నాడు ఈ విషయం తర్వాత మిమ్మల్ని ట్రోల్ అవుతారు ఎక్కువగా అంట. What nonsense you're talking. నువ్వు అతను ట్రోల్ కంటెంట్ గురించి మాట్లాడుతున్నావు. What about the women in the state? What about the men in the state? పెళ్లి చేసుకున్న భర్తల గురించి ఏంటి? అప్పుడే పుట్టిన పసిపిల్లల గురించి ఏంటి? నీ మానసిక ఆనందం ఏంటి?
ఆ మార్క్ వేయటానికి ఆ మార్క్ వేయటానికి
ఈ మానసిక పైశాచిక ఆనందం ఏంటండి? ఈ మాట అంటారా కూర్చుని? వేశ్యల రాజధాని అంటారా?
సో ఈ ఓవరాల్ థింగ్లో సాక్షి ఎవరైతే మేనేజ్మెంట్ ఉందో వైఎస్ భారతి గారు, ఆమె బీయింగ్ ఏ ఉమెన్, మరోవైపు ఆమె వచ్చి ఓట్లు అడుక్కుంటే ఇప్పుడేమో ఈ మార్క్ వేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఆమె నోటీస్లో ఉండదా, లేకుంటే ఉన్నా కూడా ఓవర్లుక్లో వెళ్ళిపోతుందా? అసలు ఏం జరుగుతుంది అనాల్సి?
అంటే అంత బిజీగా ఉంటారు ఆవిడ? అంటే భూమి బదులైపోయేంత బిజీగా ఉంటారు ఒక లేడీ? ఇలాంటి ట్రోల్ అవుతున్నాయి, ట్రెండ్ అవుతున్నాయి. ఇంకొక ఉమెన్ని రాష్ట్రంలో మళ్ళీ ఓట్లు అడగాలంటే ఎలా వచ్చి అడుగుతాం అమ్మా? మేమందరం వేశ్యల రాజధానిలో బతికే వాళ్ళకి నీలాంటి పతిత పావనాలు వచ్చి మమ్మల్ని ఓట్లు అడుగుతాను చిన్నపుచ్చరా మమ్మల్ని? మమ్మల్ని అందా అదే కదా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో నీకు ఉంది. ఆంధ్రప్రదేశ్ నాది ఏంటంటే ఆ అంటే అమరావతి, ఆ అంటే ఆంధ్రప్రదేశ్ అనుకుని దిద్దుకున్నారు ప్రతి ఒక్కళ్ళు ఆంధ్ర వాళ్ళు. ఈరోజు మళ్ళీ వచ్చి రా అమ్మ నీకు అన్నకు వందనం, చెల్లికి వందనం, తల్లికి దీవెన అని చెప్పి ఏ తల్లినైతే దీవెన అని చెప్పారు, అమ్మ ఒడని చెప్పారు, ఆదరించారు, బుగ్గ బుగ్గలు సవరదీశారు.
నువ్వు వాళ్ళందరినీ
అదే ఛానల్ స్టూడియోలో కూర్చుని ఈ రోజు వీళ్ళందరూ వేశ్యల రాజధానిలో మెంబర్స్ అని చెప్తుంటే ఏం మాట్లాడుతుంది?
వాళ్ళందరినీ కూడా అగౌరవపరిచినట్టే ఇప్పుడు.
ఇది చాలా తప్పండి. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ దీంట్లో ఒక మెన్ హైరార్కీలో ఉండి నడిచిన ఛానల్లో ఇలాంటి మాటలు అన్నారనుకోండి, పోనీ ఇంకా విచక్షణ జ్ఞానం ఇంత వీళ్ళు ఎదగరు ఇంకా అనుకుంటాం. But she's a mother of two, that too two women, వాళ్ళ పిల్లలిద్దరు అమ్మాయిలు. And she should first control the moderator, she should first control such kind of topics. నువ్వు మాట్లాడాలనుకుంటే సెక్స్ వర్కర్స్ గురించి మాట్లాడాలి నువ్వు వచ్చి. ఆంధ్రప్రదేశ్లో ఈ రేషియో ఉంది,
దాన్ని ఎట్లా ఎట్లా కంట్రోల్ చేయాలో సూచనలు ఇవ్వచ్చు.
నువ్వు అలాంటి అసలు development, frankly speaking this one of the irritating concept. వీళ్ళు రాజధాని ఎదగకూడదు, రాజధాని మట్టేయాలి. ప్రతిరోజు పిచ్చి బూతులు రాసే పత్రికలు ఉంటాయి చూడండి. I'm not taking the bloody name of that paper. కూర్చుని లిక్కర్ స్కామ్లో ఎవరైనా వస్తే చంద్రబాబు నాయుడు, రాజధాని ఈ రోజు లక్ష కోట్లతో కడుతున్నామంటే ఎలా కడతారో మేము చూస్తాం. అసలు నువ్వు వరల్డ్ బ్యాంక్ నుంచి అప్పులు వస్తున్నాయంటే చూస్తాం. ముప్పై వేల ఎకరాలతో రాజధాని మొదలుపెట్టి నలభై ఎకరాలు ఇంకా ఎక్వైర్మెంట్లోకి వెళ్తున్న చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్స్ అవనండి, స్పోర్ట్స్ సిటీ అవనండి, వగేరా ఈ డెవలప్మెంట్స్ అన్ని తీసుకొస్తుంటే చూసి ఓర్వలేక, వీళ్ళ జన్మలో ఇలాంటివి చేయలేక ప్రజలు ఇలాంటివన్నీ అడుగుతున్నారు అన్నప్పుడు ఇదే ప్రజలు చూడరా, వేశ్యల రాజధాని అన్నారు వీళ్ళందరూ అని చెప్పి చూడరా వీళ్ళకి ఓటు మమ్మల్ని ఈరోజు ట్యాగ్ వేసావు కదా, వచ్చే నాలుగేళ్లలో ఈ మాట మర్చిపోతావు.
కానీ
ఎవరన్నా కుటుంబంలో I want to ask you, humiliate చేయాలి ఎవరినన్నా, మన ఫ్రెండ్స్లో కానివ్వండి, సర్కిల్లో కానివ్వండి, సొసైటీలో కానివ్వండి, you are this అని చెప్పి ఒక చిన్న వర్డ్ అన్నారు అనుకోండి ఒక లేడీని, వాళ్ళు బయటకు రాగలుగుతారా?
చాలా సీరియస్గా తీసుకుంటారు దాన్ని,
కండెమ్ చేసి బయట పడేసి ఫ్రెండ్ సర్కిల్లో కూడా ఇలాంటి వాడు మాకు తెలీదు చిత్త కొడతారు.
చితగ్గొడతారు చితగ్గొడతారు.
నువ్వు ఒక రాజధానిని పట్టుకుని, రాజధాని అంటే ఉట్టి సెక్స్ వర్కర్స్ ప్రాస్టిట్యూట్స్ కాదు కాదు. ఏ లాస్ట్ ఐదేళ్ళు నువ్వు ఆ ప్రభుత్వంలో ఏలినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎందుకు అడగలేదు? ఎందుకు అడగలేదు? నోరు ఉంది కదా అని విచ్చలవిడిగా విర్రవీగితే ఎలా ఊరుకుంటారు లేడీస్ అందరూ?
కానీ అమరావతి అనేది డెవలప్మెంట్ యాంగిల్లో పోతున్న సందర్భంగా ఇప్పుడు కావాలని ఎందుకో వైసీపీ మొదటి నుంచి కూడా అమరావతి అంటేనే వాళ్ళకి గిట్టదు.
ఏమండి నాకు అర్థం కాదు, వాళ్ళకి అసలు ఏది గిట్టదు, వీళ్ళకి మహిళలంటేనే గిట్టరు. ఇప్పుడు అర్థమైంది, చిన్న చూపు మహిళలంటే. ఇంతకాలం జగన్మోహన్ రెడ్డికి అమరావతి పైన ఉన్న రైతుల మీదే కక్ష అనుకున్నా నేను, కాదు యునానిమస్గా ఆ పార్టీలో ప్రతి ఒక్కరికి ఫీమేల్ అనేవాళ్ళు పడరు. అసలు మహిళలు అనేవాళ్ళు ఈ పార్టీకి ఓటేయడం ఆపేయాలి, కొంచెం ఉన్న మనకు సిగ్గు సెరగుంటాయి.
అందుకనేనా ఇప్పుడు బోరగడ్డని ఎంకరేజ్ చేశారు, నానిని ఎంకరేజ్ చేశారు, వంశీని ఎంకరేజ్ చేశారు, పోసానిని ఎంకరేజ్ చేశారు, అందరూ అన్ని మాటలు అంటుంటే ఎంకరేజ్ చేస్తారని
ఏమంటే ఫ్లోర్ ఆఫ్ the house లో భువనేశ్వర్ గారిని అంటేనే నవ్వుకున్న జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. మీరు ఆయన పేరు ఎందుకు మర్చిపోతున్నారు?
ఆయనే కదా కింగ్ పిన్.
కింగ్ పిన్ ఆయనే కదా. ఎప్పుడు లిక్కర్ దందాల గురించి మాట్లాడతామా? ఎథిక్స్ అండ్ నైతిక విలువలు, ఉమెన్ హక్కులు, ఫెమినిజం, యాంగిల్ ఆఫ్ రెస్పెక్ట్, చిన్న రెస్పెక్ట్, అమ్మ అక్క చెల్లి భార్య మహిళలు కదా. ఇప్పుడు ఇలా మాట్లాడేస్తారు వీళ్ళందరూ. ఆంధ్రప్రదేశ్లో వీళ్ళకి ఆస్తులు లేవా?
మరి వాళ్ళు విజయమ్మ గారికిను షర్మిల గారికి ఏం సమాధానం చెప్పుకుంటాడు, భారతికి ఏం సమాధానం చెప్పుకుంటాడు ఆయన జగన్మోహన్ రెడ్డి?
ఏమండి ఇప్పుడు నాకు అర్థం కాదండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్లో ఇల్లుంది, ఆయన ఫ్యామిలీ కూడా అక్కడే ఉంటుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి తాడేపల్లిలో ఇల్లుంది, ఓటు హక్కు అదే రాష్ట్రంలో ఉంది.
ఉంది ఉంది
నువ్వు వద్దన్నా కాదన్నా అమరావతి రాజధాని అవుతుంది ఈ ఐదేళ్లలో.
అవుతుంది, ఆల్రెడీ అయ్యింది కదా,
నువ్వు చచ్చి చెడి ఆపినా కూడా అమరావతి రాజధాని అవుతుంది సరే.
ఆల్రెడీ అయ్యింది కదా.
ఎన్ని అడ్డంకులు వేసినా అది మాత్రం పైకి వెళ్తుంది. నువ్వు ఓటు ఎక్కడ వేయాలి? మళ్ళీ ఆంధ్రప్రదేశ్లోనే వేయాలి.
మరి
నువ్వు ఆ ఓటు వేసుకున్న ఆంధ్రప్రదేశ్లో, గెలవాలనుకుంటున్న ఆంధ్రప్రదేశ్లో, కంటెస్ట్ చేయాలనుకున్న ఆంధ్రప్రదేశ్ని ప్రాస్టిట్యూట్ క్యాపిటల్ అని స్టాంప్ వేస్తే నీ పార్టీ నీ ఛానల్లోనే ఏపేస్తుంటే ఇలాంటి స్టాంప్స్, అది కంటిన్యూ చేస్తుంటే నీ ఛానల్ ఇలాంటి డిస్కషన్స్, నువ్వు వచ్చి ఓట్లు ఎలా అడుగుతావు? నువ్వు కాదా ఆంధ్రప్రదేశ్లో ఒక మెంబర్వి? నిన్ను నువ్వు ఇన్సల్ట్ చేసుకోవట్లేదా?
అంతే కదా, ఎగ్జాక్ట్లీ.
కాదా? నువ్వు పది మంది మహిళలు అంటున్నావు
పైగా ఈయన ఈయన ఐదేళ్ల పాటు సీఎంగా ఉన్న రాష్ట్రం,
కాదండి. మహిళలందరినీ ఇప్పుడు యునానిమస్గా ఒకే దాటి మీద నుంచోబెట్టేసి ఈ మాట అన్నప్పుడు మీరు కూడా అక్కడే ఓటు ఉంది మీకు, మీ ఆధార్ కార్డు కూడా అక్కడే చూపిస్తుంది, అదే రాష్ట్రం.
అదే రాష్ట్రం, మరి ఆ రాష్ట్రంలోనే కదా నువ్వు కూడా.
మరి ఇలాంటి డిస్కషన్స్ నడిపినప్పుడు మనం అక్కడ వాసులమే, మనం ఇలా అనుకుంటే మనకు కూడా ఇన్సల్ట్ ఆపాదిస్తుంది. నాకైనా మీకైనా ఎవరికైనా చూసేవాళ్ళు ఆంధ్రులకైనా చీ అనిపిస్తుంది. In fact Telugu speaking states and మనం రెండు రాష్ట్రాలుగా డివైడ్ అయినా కూడా ఏ ఒక్క తెలుగు స్పీకింగ్ వాళ్ళు కక్షలు లేవండి ఆంధ్ర తెలంగాణ మధ్యలో.
అవును,
కక్ష రాజకీయాలు ఎంత నింపుదామని చూసినా కూడా పోయిన ప్రభుత్వంలో ఉన్నాళ్ళు జరగలేదు ఆ పని.
విడిపోయాం కానీ కలిసి ఉన్నాం. ఎందుకంటే మైగ్రెంట్స్ ఇక్కడే ఉన్నారు, సెటిలర్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు ఇక్కడ. వీళ్ళందరికీ ఒక్క విషయం అర్థం కావట్లేదు. ఇంత సమైక్య భావంలో ఉన్నప్పుడు మనం అందరం అక్కడ మహిళల్ని ఇలా ట్యాగ్ చేసి అన్నారంటే ఇక్కడున్న వాళ్ళకి కూడా మండదా? నాకు అర్థం కాదు. నిర్భయ నిర్భయ కాదండి, ఢిల్లీలో నిర్భయకి జరిగిన ఇన్సిడెంట్కి సౌత్ ఇండియాలో కూర్చున్న ప్రతి ఒక్క మహిళ ఇలా జరగకుండా ఉండాల్సిన ర్యాలీలు తీశారు.
ఎవరైతే ఎవరైతే కామెంట్ చేశారో వాళ్ళ మీద ఇప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదా? అవును,
Why don't we take up rallies for such kind of nonsensical talk? ఇది ఈ రోజు ఆపకపోతే రేపు ఇది వ్యభిచారుల కొంప అని కూడా చెప్తారు వీళ్ళు.
ఆల్రెడీ అది చెప్పినట్టే. ఇంకా
ఏమండి నాకు అర్థం కాదు. ఈ రోజు రాష్ట్రాన్ని అన్నారు, రేపు రాష్ట్ర హెడ్ని ఈ పర్టికులర్ దానికి హెడ్ అని కూడా అంటారు వాళ్ళు. నేను అనలేకపోతున్నాను అన్నమాట, సంస్కారం కొంచెం అడ్డొచ్చి. ఎవ్వరు ఆపరు. బేసికల్లీ వీళ్ళందరికీ కావాల్సింది ఏంటో తెలుసా అండి? షో రన్ చేస్తున్నాం, రన్ చేసే ముందు ఇలాంటి టాపిక్స్ మాట్లాడుతున్నప్పుడు కట్ చేయాలని తెలీదా? కట్ చేయాలని తెలీదా?
ఎథిక్స్, మినిమం ఎథిక్స్ కదా.
I'm not continuing the discussion అని చెప్తే బాగుంటుంది కదా.
మీరు అక్కడ అనొద్దానని కూడా అనాలి కదా కనీసం అక్కడ మాట్లాడే ఆయన
you should take back అని నన్ను అనాలి కదా.
ఇది కరెక్ట్ కాదని ఖండించాలి కదా.
వీళ్ళకి మేనర్స్ రావండి, వీళ్ళకి పోయిన గుణపాఠం సరిపోలేదు.
అంటే లెవెన్ కూడా సరిపోలేదా?
లెవెన్ ఎందుకు ఇచ్చారండి అసలు? లెవెన్ ఇచ్చిన దాంట్లో మహిళలు లేరా? మీకు వద్దా ఈ రాష్ట్రం?
ఉంటారు ఆబ్వియస్లీ.
మీకు ఆ రాష్ట్రంలో భూములు లేవా, ఆస్తులు లేవా, ఆప్యాయతలు లేవా, రిలేషన్స్ లేవా? మీకు వద్దా? మీకు ఇంకా ఇలాగే కావాలా? కానీ మనండి ఇంకా చి as a women I hate to I really hate this kind of tribe. పరమ చిరాకైన జనాలు వీళ్ళు. మహిళలు రండి రోడ్డు మీదకి ఒక్కసారి. అమారావతి గురించి ఎలా దీక్షలు చేశారో ఒక్కసారి రోడ్డు మీదకి వచ్చి దీనిపైన విశ్లేషించండి, అర్థమవుతుంది సెకండ్ ఏంటో వాళ్ళకప్పుడు.
Thank you అండి.
Thank you.
So మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ రాజధానిని పట్టుకొని ఈ తరహా వ్యాఖ్యలు చేసినటువంటి ఆ ఛానల్ని, ఆ లీడర్ని మీరేమంటారు? మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.